జగన్ ఏపీకి వచ్చారు, సోషల్ మీడియా కంటెంట్ ఇచ్చారు. అవును, మీరు విన్నది నిజమే. అసలు కథలోకి వెళ్తే వైసీపీ అధినేత జగన్కు వీక్ డేస్ మంగళవారంతో ప్రారంభమవుతుంది. ఇక వీకెండ్ గురువారంతో ముగుస్తుంది. ప్రతి మంగళవారం ఆయన ఏపీకి వస్తారు. అలానే గత వారం మూడు రోజులు పులివెందులు కేటాయించారు కాబట్టి ఈసారి తాడేపల్లికి రాలేదు. అయితే ఈ వారం వచ్చారు. మరి వచ్చారన్న సంగతి తెలియడానికి ఆయన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయడానికి ఒక స్కిట్ కూడా వేశారు. అసలు జగన్ ఎప్పుడు విజయవాడకు వచ్చినా స్వాగతం చెప్పడానికి వంద మందిని తోలుకొచ్చే బాధ్యత లోకల్ యువ నాయకుడిదే. ఈసారి కూడా ఆయన తన వంతు ప్రయత్నం చేశారు. అయితే ఇది రొటీన్గా ఉంటుందని మీడియా, సోషల్ మీడియా పట్టించుకోవడం మానేసిందని ఈసారి ఒక కొత్త ప్లాన్ చేశారు. అదేమిటంటే జగన్ రెడ్డి బయటకు వస్తున్న సమయంలో స్వాగతం చెప్పడానికి ఒక మహిళ పాపతో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ పాప చెప్పు కింద పడిపోయి ఉంటుంది. అయితే జగన్ వెళ్తూ వెళ్తూ ఆ చెప్పు పడిపోవడం చూసి దాన్ని తిరిగి తీసిచ్చి వెళ్ళడం సేమ్ అలాగే చేశారు. ఇప్పుడు ఆ వీడియోను వైసీపీ ఫ్యాన్స్ జనహృదయ నేత అని తిప్పుకుంటున్నారు. అలాంటి కంటెంట్ కోసమే వారు ఎదురు చూస్తున్నారు. జగన్కు ఎలివేషన్లు వేయడానికి ఇటీవల సరైన కంటెంట్ లేదు. ఆయన్ను రప్పా రప్పా రెడ్డిగా ఎంత చూపించినా కామెడీ అవుతుంది. అందుకే ఈసారి సెంటిమెంట్ సీన్ను జోడించారు. ఎంతైనా అనుభవం బాగా ఉపయోగపడుతుందని ప్రజలు అనుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.